Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
2025 ICC women's world cup గెలిచింది మహిళల జట్టు ఎట్టకేలకు. ఈ గెలిచిన తర్వాత దేశవ్యాప్తంగా సంబరాలు ఏ రకంగా ఉన్నాయో మనందరం చూసాం. మొదటిసారి కప్ని గెలిచిన తర్వాత అక్కడికి గ్రౌండ్లోకి వచ్చినటువంటి మహిళల జట్టు కూడా వారి యొక్క సెలబ్రేషన్స్ చేసుకున్నారు. టీంలో ఉన్న సభ్యులందరూ కూడా అక్కడికి వచ్చారు. ఆ యొక్క కప్ని ముద్దాడుతూ వారి యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచారు. కోట్ల మంది క్రికెట్ అభిమానుల యొక్క కోరికలను తీర్చి వారి యొక్క ఆనందాన్ని అక్కడ చూపించారు గ్రౌండ్లో. అయితే ఈ యొక్క టీంలో ప్రధాన గెలుపులో పాత్ర పోషించినటువంటి మంది అనేక ప్లేయర్స్ ఉన్నారు. దాంట్లో దీప్తి శర్మ కానీ, స్మృతి మందాన కానీ, హర్మన్ ప్రీత్ కౌర్ కానీ, జెమీమా రోడ్రిగ్రస్ కానీ, ఇలా ఎవరి పాత్ర వారు పోషించారు. దీంట్లో ప్రతీకా రావల్ పాత్ర కూడా చాలా కీలకమైనది. మహిళల జట్టు ఓపెనర్గా గతంలో ఎప్పుడు కూడా షఫాలి వర్మ ఓపెనర్గా మనకు ఉంటుండేది. బట్ 3 ఇయర్స్ నుంచి సరైన ఫామ్ లేకపోవడంతో అద్భుతమైనటువంటి ఓపెనర్గా ఎదిగి టీమిండియాలో సెలెక్ట్ అయ్యి ప్రతీకా రావల్ ఆ యొక్క ఓపెనర్ స్థానాన్ని సుస్థిరం చేసుకుంది, పదిలం చేసుకుంది. స్మృతి మందానతో అద్భుతమైనటువంటి రికార్డు భాగస్వామ్యాలను నెలకొల్పింది. ఈ టోర్నమెంట్లో అయితే కొన్ని మ్యాచ్లలో రికార్డు భాగస్వామ్యాన్ని నెలకొల్పింది. 150 వరకు ఒక వికెట్ పోకుండా ఇద్దరు నడిపించారు 2-3 ఇన్నింగ్స్లో. ఇలాంటి అద్భుతమైనటువంటి బ్యాటింగ్ కనపరిచినటువంటి ప్రతీకా రావల్ ఈ టోర్నమెంట్లోనే అత్యధిక పరుగులు చేసినటువంటి టాప్ 5లో ఒకరుగా ఉన్నారు. 6 ఇన్నింగ్స్లో 308 పరుగులు, సగటున 50 యావరేజ్ తోటి ఈ యొక్క టోర్నమెంట్లో బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ కనబరిచింది ప్రతీకా రావల్. సెంచరీ చేసింది. ఒక ఆస్ట్రేలియా మీద కీలకమైన ఇన్నింగ్స్ 75 పరుగులు చేసింది. మిగతా ఇన్నింగ్స్లలో 40 పరుగులు, అటు ఇటుగా 35 నుంచి 40 పరుగులు చేస్తూ మంచి యావరేజ్ బ్యాటింగ్ చేస్తూ ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ను నెలకొల్పుతూ వచ్చింది. ఒక రకంగా నాకౌట్ దశకు టీమిండియా చేరుకుందంటే, సెమీస్ వరకు చేరుకుందంటే ప్రతీకా రావల్ బ్యాటింగే చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించిందని చెప్పొచ్చు. సుస్థిరమైనటువంటి బ్యాటింగ్, చాలా కాన్ఫిడెన్స్గా తన ఆటను కనబరిచి స్టేబుల్గా పరుగులు రాణించి టాప్ ఆర్డర్లో ఒక అద్భుతమైనటువంటి పికప్ని తీసుకురాగలిగింది. దీంతోనే నాకౌట్ దశకి టీమిండియా చేరింది యొక్క వరల్డ్ కప్లో. కానీ ఊహించినటువంటి విధంగా తను మ్యాచ్లో గాయపడింది. సెమీఫైనల్ కంటే ముందు, ఆస్ట్రేలియా కంటే సెమీఫైనల్ కంటే ముందు జరిగినటువంటి మ్యాచ్లో కాలుకి గాయంతో, తీవ్రమైనటువంటి గాయం, నార్మల్ గాయం కూడా కాదు. మనం సెలబ్రేషన్స్ చూడొచ్చు. ఆ ఫైనల్ మ్యాచ్లో వీల్చైర్లోనే గ్రౌండ్లోకి వచ్చింది. ఛాంపియన్ అయిన తర్వాత, కప్ గెలిచిన తర్వాత అక్కడ మనకు పిక్చర్స్ చూస్తే కనిపిస్తాయి. వీల్చైర్లోనే కాలు నడవలేనటువంటి స్థితిలో ఉన్నా కూడా గెలిచాం మనం, కప్పు గెలిచామని చెప్పేసి తోటి మిగతా సభ్యులతోటి నృత్యాలు చేస్తూ ఆనందోత్సవాలలో పాల్గొంది తాను. అయితే అంత తీవ్రమైనటువంటి గాయం కారణం కావడంతో తను మెయిన్ టీంలో అంటే 11 మందిలో జట్టులో ఆడకుండా తప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అయితే 11 మందిలో నుంచి తప్పుకుంటే 15 మందిలో అయితే ఉంటుంది కాబట్టి ఈ యొక్క కప్ గెలిచిన తర్వాత అందరికీ పతకాలు ఇస్తారు. కప్ ఇచ్చిన తర్వాత వరల్డ్ కప్ ఫైనల్లో విజేతలుగా ప్రకటించినటువంటి సభ్యుల లిస్టు కూడా ఇస్తారు. దీంట్లో ప్రతీకా రావల్ పేరు లేదు. ఇప్పుడు ప్రతీకా రావల్కి ఎలాంటి పథకం కూడా రాలేదు. చాలా బ్యాడ్ లక్ అని చెప్పుకోవచ్చు. కారణం, తను తీవ్రమైనటువంటి ఇంజూర్ అవ్వడం చేత. అంటే ఇంజూర్ అయితే టీంలో 15 మంది ఉంటారు కదా, 11 మంది ఆడకపోతే ఏంటి, మిగతా 15 మందిలో ఉంటుంది, ఆ 15లో ఇంకొకరు ఆడుతుంటారు కదా, అలాంటప్పుడు 15 మందికి పతకాలు ఇస్తారు కదా అని చెప్పేసి ఒక డౌట్ రావచ్చు మీకు. కానీ ఎస్, 11 మందికి పతకాలు ఇచ్చారు. ఇక్కడ ఫైనల్లో గెలిచినటువంటి ఛాంపియన్స్కి 11 మంది లిస్ట్ అవుట్ చేస్తారు, 11 మందికి పతకాలు ఇస్తారు, 11 మందికి ప్రైజ్ మనీ ఇస్తారు. కానీ ఇక్కడ ప్రతీకా రావల్ 15 మందిలో కూడా లేదు. 15 మందికి ఇస్తుంటారు ఇవన్నీ కూడా పతకాలు. ఎందుకనంటే 15 మంది సభ్యులను వరల్డ్ కప్ లాంటి బిగ్ ఈవెంట్లకు వచ్చినప్పుడు కానీ ఏదైనా టోర్నమెంట్ కానీ 15 మందిని సెలెక్ట్ చేస్తుంటారు. టీంలో 11 మంది ఆడుతుంటారు, రొటేషన్లో 15 మంది ఆడుతుంటారు. ఒక ఇద్దరిని స్టాండ్ బై పెట్టుకుంటారు, 17 17, 16 17. ఎందుకంటే ఇలా 15లో ఉన్నటువంటి టీం మెంబర్స్ ఎవరైనా కూడా తీవ్రమైనటువంటి ఇంజూరో లేకుంటే ఆడకపోవడం ఏదైనా కారణాల చేత ఉంటే ఈ యొక్క 15ల నుంచి ఇంజూర్ అయి వెళ్ళిపోయినటువంటి వారు మొత్తం 15ల నుంచి చోటు కోల్పోయినటువంటి బయటకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వారిని తప్పించి 17లో మిగతా 16, 17 నెంబర్లు ఎవరైతే లిస్టు మనం ముందు ఇస్తుంటారో ఐసీసీకి, వారిలో నుంచి ఒకరిని సభ్యుని 15లోకి తీసుకొస్తారు. అలానే ఇక్కడ షఫాలి వర్మకు అదృష్టం దక్కింది. ప్రతీకా రావల్ తీవ్రమైనటువంటి గాయం కారణం చేత 11 మందిలో ప్లేస్ కోల్పోయి, సరే 15 మందిలో ఇంకొక ఓపెనర్ ఉంటే ప్రతీక 15లోనే ఉండేది, ఇంకొక ఓపెనర్ కూడా 15లో ఉన్నారు కాబట్టి ఓపెనింగ్ మనకు ఆ యొక్క భారత జట్టు ఓపెనింగ్ చేస్తుంటే ఆట కొనసాగేది, ప్రతీక కూడా వచ్చేది. కానీ 15లో షఫాలి లేకపోవడం కారణంగా, ప్రతీక 15లో ఉండి షఫాలి 15లో లేకపోవడం కారణం చేత బయట నుంచి షఫాలిని ఇన్ చేయాల్సి వచ్చింది కాబట్టి 15లో 15 నుంచి ఒకరిని అవుట్ చేయాల్సి వచ్చింది. దీంతో ప్రతీక 15 టీంలో మెయిన్ టీంలో అసలు మొత్తంలో కూడా లేకుండా అయిపోయింది. దీంతో ఒక టోర్నీ గెలవడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించిన, ఛాంపియన్ కావడానికి తన యొక్క బాధ్యత నెరవేర్చిన, వరల్డ్ కప్ గెలవడానికి సహకారంలో తన పాత్ర ఉన్నా కూడా ఈరోజు ఆమె ఈ యొక్క ప్రపంచ కప్ ఛాంపియన్లో భాగస్వామ్యం కాలేకపోయింది. ఆ లిస్టులో ఫైనల్ మ్యాచ్లో పథకం సాధించలేకపోయింది. ఈ యొక్క అదృష్టం షఫాలి వర్మకు దక్కింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి సూపర్ సక్సెస్ అయిందని చెప్పొచ్చు. షఫాలి కూడా ఫైనల్ మ్యాచ్లో ఊహించని విధంగా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ చేసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచి 2 వికెట్లు తీసి అద్భుతమైన బ్యాటింగ్ తీసి మనం ఛాంపియన్ కావడంలో కీలక పాత్ర పోషించింది. ఏదేమైనా కూడా అందరూ కూడా సమిష్టి కృషితోటి ఈరోజు మన మహిళల జట్టు వన్డే ప్రపంచ కప్ని గెలిచింది. కోట్లాది మంది భారత క్రికెటర్ల యొక్క ఆశాకిరణాలుగా మారారు వీళ్ళంతా కూడా. కానీ ప్రతీకా రావల్కి పతకం లభించలేదనేటువంటి ఒక చిన్న లోటు అయితే ఉంది. నెక్స్ట్ వరల్డ్ కప్కైనా ప్రతీకా రావల్ జట్టు సభ్యుల్లో ఉండి, మెయిన్ సభ్యుల్లో ఉండి అప్పుడైనా పథకం సాధించాలని కూడా కోరుకుందాం.